హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాక్య విభూతి అనే శీర్షికలో bhagawan శ్రీ satyasai వారి ఉపదేశం తెలుసుకుందాం. శరణాగతి తత్వము. రామో విగ్రహవాన్ ధర్మః అన్నారు. ధర్మస్వరూపమే దైవత్వము, సత్యస్వరూపమే దైవత్వము. కనుక ఆకారమును మీరు పూజించలేకపోయినప్పటికీ సత్యాన్ని పాటించండి, ధర్మాన్ని అనుసరించండి. సత్యం వద ధర్మం చర అని బోధించినది వేదం. ప్రతి విషయము పాలకవర్గంపై ఆధారపడి ఉంటుంది. అయితే ఇక్కడ ఇంకొక చిన్న రహస్యాన్ని గుర్తించాలి. సృష్టికి సంబంధించిన విషయంలో బ్రహ్మతో, రక్షణ నిమిత్తమై విష్ణువుతో, లయము నియ నిమిత్తమై శివునితో సంబంధ బాంధవ్యంను కలిగించుకోవాలి. అయితే మన హృదయమును దైవభావముతో సంపూర్ణముగా నింపుకొని పరిపూర్ణమైన స్థితిలో డైరెక్ట్గా దైవముతోనే సంబంధ బాంధవ్యము కల్పించుకోవాలి. హోమ్ డిపార్ట్మెంట్కు కానీ ఫైనాన్స్ డిపార్ట్మెంట్కు కానీ మనం పోనక్కర్లేదు. డైరెక్ట్గా ప్రైమ్ మినిస్టర్ దగ్గరికి పోవచ్చును. దీనికి ఒక విధమైన అధికారం ఉంటున్నది. ఈ అధికారము మనకు ఎట్లా వస్తుంది? అదే శరణాగతి. ఆ శరణాగతి తత్వమే heart to heart and love to love, హృదయానికి హృదయం, ప్రేమకు ప్రేమ సంబంధం. ఇప్పుడు మనం చేసే భజనలు, సాధనలు, జపములు, తపములు అన్నీ ఆయా డిపార్ట్మెంట్స్కు మాత్రమే చేరుతుంటాయి. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.